శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి makara rasi 2025 ఆంగ్ల నూతన సంవత్సరంలో makara rasi వారికి సంబంధించి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. makara rasi వారికి జాతకరీత్యా ఇప్పుడు శని రెండవ ఇంట సంచారం ఉంది అని చెప్పవచ్చు. అయితే కుంభంలోకి శని చేరడం వల్ల మనకు ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మ్యాక్సిమం 30 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి వారు నుంచి 40 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి వారికి శని మహర్దశ నడుస్తూ ఉంటుంది. ఈ దశాకాలం చాలా చాలా క్రూషియల్ అని చెప్పొచ్చు. వాస్తవంగా ఏలినాటి శని ప్రభావం కనుక ఉండకపోయి ఉంటే ఇప్పుడు చాలా అద్భుతాలు చేసి ఇప్పటికే అద్భుతాలు జరిగి ఉండాలి. అయితే ముఖ్యంగా ఈ makara rasi వారికి సంబంధించిన విషయానికి వస్తే ఇప్పుడు శని దశాకాలం మహాదశ నడుస్తూ ఉంటుంది. ఒకవేళ 20 వయసులో ఉన్నటువంటి వాళ్ళైతే కనుక వారికి నాకు తెలిసినంత వరకు గురుదశాకాలం నడుస్తూ ఉంటుంది. అయితే ఈ గురుదశ నడిచినా శని దశ నడిచినా శని గనక ఉచ్చంలో ఉంటే మీకు మంచి సత్ఫలితాలు వస్తాయి. నీచంలో ఉంటే గనక 2.5-3 సంవత్సరాలు చాలా కష్టపడాల్సినటువంటి సమయం. అది కూడా ఇప్పుడు గడిచిపోయి 6 నెలలు కూడా గడిచిపోయే సమయానికి వచ్చేసింది. ఇక గురుదశాకాలంలో ఉంటే మనసుకు బాగా చేరువైన వాళ్ళతోని దూరంగా ఉండడం, నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్నంత ఈ పీరియడ్ టైం జోన్లో మీకు మనసుకు బాగా చేరువైన వాళ్ళు దూరం అవడము, కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉండడము, అనుకున్న పనులు కాకపోవడము, ఇవన్నీ కూడా మీరు గడిచిన సంవత్సరంలో చూసుంటారు. ఇప్పుడు ఏంటంటే కాస్త ఉపశమనం కలిగేటువంటి సమయం. జరిగిన నష్టం అంతా మర్చిపోయి చాలా ఆహ్లాదకరంగా మీరు ఈ సంవత్సరాన్ని ప్రారంభిస్తారు. నిజం చెప్పాలి అనంటే మీకు స్థల మార్పిడి, ఉద్యోగంలో మార్పిడి కూడా ఉంది. ఉద్యోగంలో స్థిరంగా మీరు ఒక చోట ఉండే అవకాశం అయితే కనిపించట్లేదు, ఖచ్చితంగా మీరు మారుతారు. ఇక ఈ యొక్క makara rasi వారికి సంబంధించి సపోర్ట్ సిస్టమ్ని ఎప్పుడూ వదులుకోవద్దు. నేను మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చూసినా ఈ విషయం ఖచ్చితంగా చెప్తా. makara rasi వారికి సపోర్ట్ ఉన్నంత వరకు విజయాలు సాధిస్తారు. సపోర్ట్ మిస్ అయితే చాలా కష్టం. మీకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని నెగ్లెక్ట్ చేయకండి, వాళ్ళని అసహించుకోకండి, వాళ్ళతోని దూషణకు వెళ్ళకండి, ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళకండి. ఇక ఇప్పుడు ముందు ముందు జరిగేటువంటి రోజులలో అన్నీ కూడా సజావుగా సాగుతూ ఉంటాయి. ఎప్పుడు మీ లోపల ఒక భయం ఉంటుంది. ఎందుకంటే డ్రాస్టిక్ చేంజ్ ఉన్నటువంటి ఒక దారుణమైనటువంటి స్టేజ్ని గతంలో మీరు చూసున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చే టైం అంతా కూడా మీకు ఎలా ఉంటుందని ఒక భయం ఉంటుంది. ఏం పర్లేదు, చాలా బాగుంది. 8-9 నెలల వరకు ఏం లేదు. తర్వాతకు మళ్ళీ అండి అంటే తర్వాతకి మీకు ఉన్నటువంటి ఆ ఇబ్బందుల్లో నుంచి బయటపడ్డప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు కాస్త టెన్షన్ని గురి చేస్తాయి ఆఖరి 2 నెలల పాటు. అంటే వచ్చే సంవత్సరం ఉగాది ముందు నవంబర్ డిసెంబర్ మాసాలు కాస్త ఆందోళనకరమైనటువంటివిగా కనిపిస్తున్నాయి. కానీ ఆ లోపు అంటే సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా మీకు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం అధికంగా కనిపిస్తూ ఉంది. ఎవరైనా సరే సినిమా రంగాల్లో ఈ సంవత్సరంలో ఈ makara rasi వారికి సంబంధించిన విషయానికి వస్తే అసలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వాళ్ళు స్క్రీన్ మీద కనిపించడం, అసలు వీళ్ళలో ఇంత టాలెంట్ ఉందా అనుకోవడం, యూట్యూబర్స్లో కొంతమంది విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు గడించడం, మంచి ఉత్తమమైనటువంటి స్టేజ్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా అధికంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి ఈ మాసం చాలా బాగా, ఈ సంవత్సరం అంతా బాగానే ఉందని చెప్పొచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, ఆఖరిలో వస్తాయి, అది కూడా మీకు చెప్పడం జరిగింది. గురుగ్రహ సంచారము, శనిగ్రహ సంచారము, అలాగే రాహుకేతుగ్రహ సంచారం వల్ల ఎలాంటి ఇబ్బందులు పడతారు, ఎలాంటి మంత్రపఠనం చేయడం వల్ల ప్రశాంతత లభిస్తుంది, ఉద్యోగులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఏ మంత్రం చదవాలనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరంలో అంటే 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రత్యేకంగా ప్రతి ఒక్క విభాగానికి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, గృహిణులకు సంబంధించి, సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి, అలాగే రాజకీయ ప్రముఖులకు సంబంధించి, మీడియా వాళ్ళకు సంబంధించి, ఉద్యోగస్తులకు సంబంధించి, వ్యాపారస్తులకు సంబంధించి, ఏవైనా సరే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే మనము ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరంలో శని, గురు, అలాగే రాహుకేతుల యొక్క గ్రహ స్థితి మార్పు అనేటువంటిది ఏర్పడింది. అయితే ప్రతీ నెల కూడా గ్రహ సంచారం అనేటువంటిది మారుతూనే ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ యొక్క 4 గ్రహాల మార్పుల వల్ల విద్యార్థులకి కానీ, సినీ రాజకీయ రంగాలు, ఉద్యోగస్తులు, ఇతరత్ర ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా సంబంధించి ఏమేం చెయ్యాలి, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అనేటువంటి చూద్దాం. మొట్టమొదలు నా యొక్క వీడియోస్ వేరే దేశంలో ఉన్నటువంటి వారు కూడా చూసి మాకు కాల్ చేసి మమ్మల్ని చాలా ఆప్యాయంగా మాట్లాడిన అందరికీ కూడా మొట్టమొదలు ధన్యవాదాలు. ఇంతగా నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ, అలాగే మా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నా యొక్క నమస్కారాలు. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అని ఉంటుందండి. కాస్త 8 స్తోత్రాలు ఉన్నప్పటికీ పిల్లలతోని ఈ సంవత్సరంలో వీలైనప్పుడల్లా, వీలైతే నెలలో ఒక్కసారి మూలా నక్షత్రం వచ్చినప్పుడు నీలా సరస్వతి స్తోత్రము అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదివిపించండి.
వీలైతే యూట్యూబ్లో ప్లే చేసి వాటితో అనుగుణంగా పిల్లల్ని చదివించండి. దానివల్ల చాలా చాలా మంచి ఫలితాలు విద్యార్థులకి లభించడం జరుగుతుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే, ఉద్యోగస్తులు కానీ అలాగే గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే, అయితే ఉద్యోగస్తులందరికీ సంబంధించిన విషయానికి వస్తే చాలామంది అయ్యా మీరు పలానా IT sector వాళ్ళకు సంబంధించో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించో వారి గురించే చెబుతున్నారు, అందరూ ఉంటారు కదా ఉద్యోగులు అంటే చిన్న స్థాయి ఉద్యోగులు కూడా ఉంటారు కదా అంటున్నారు. ఇది ఖచ్చితంగా నిజమండి. కాబట్టి ఈ అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించిన ఉద్యోగులు ప్రతిరోజు కూడా ఏదైనా సరే మంత్రపఠనం చేయడం వల్ల వాళ్ళకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎలాంటిది అనంటే అందరికీ కూడా ముఖ్యంగా బృహస్పతి యొక్క అనుకూల స్థితి కలగాలి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ శ్లోకాన్ని అందరూ ఉద్యోగస్తులందరూ ప్రతిరోజు మీరు స్నానం చేసి దేవుడి దగ్గర నిల్చొని నేను చెప్పిన స్తోత్రాన్ని చదివే ప్రయత్నం చేయండి. చాలాసార్లు చెబుతున్నారు కానీ మాకు స్తోత్రం స్క్రీన్ మీద కనిపించట్లేదు అనే కంప్లైంట్ కూడా ఉంది. దాన్ని కూడా మేము రిట్రేట్ చేసి ఆ శ్లోకం కనిపించేట్టుగా చేస్తాం. దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. మరొకసారి చెప్తున్నా అండి, దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ మంత్రాన్ని పఠనం చేయడం వల్ల ఉద్యోగస్తులందరికీ కూడా చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. దత్తాత్రేయ స్వామి క్షేత్రాన్ని నెలకొక్కసారన్నా దర్శనం చేయండి. దత్త దర్శనము మీకున్నటువంటి ప్రెషర్స్ని, మీకున్న విపరీతమైనటువంటి ఆ యొక్క మానసికమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడేసేటువంటి విగ్రహ దర్శనం, ఆ విగ్రహం నిదర్శనం. అయితే ఇక గృహిణుల విషయానికి వస్తే చిన్న మంత్రం అమ్మ, మీరు ఎప్పుడు కూడా అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు చెప్పుకోదగ్గ మంత్రం ఏమిటి అనంటే శ్రీమాత్రే నమః. ఇంతకు మించినటువంటి మంత్రం ఇంకోటి లేదు. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని పఠనం చేయండి. దానివల్ల అందరికీ కూడా, గృహిణులందరికీ కూడా చాలా మానసికమైనటువంటి శక్తి, ఏదైనా సరే సమాధానం చెప్పేటువంటి దానికి సంబంధించినటువంటి శక్తి లభిస్తుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి, విద్యార్థులకి, గృహిణులకి అయిపోయిందండి. వ్యాపారస్తులకి ఏం చెప్పాలి అని అంటే, వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా పాటించవలసినటువంటి ఒక నియమం చెప్తానండి. ఎవరైనా సరే ఆ వ్యాపారం జరిగే చోటున ప్రతిరోజు సాయంత్రం 5 నుండి 6:30 మధ్య ప్రాంతంలో మంచిగా ఫ్రెషప్ అయిపోయి నీళ్ళలో ఇంత పసుపు ఉప్పు వేసుకొని మీ వ్యాపార స్థలం దగ్గర చల్లండి. అదేంటండి పెద్ద పెద్ద మాల్స్లో మాకు వ్యాపారం ఉంటుంది, మేము ఎలా చేయాలి అంటే చిన్న స్ప్రే బాటిల్లో ఫిల్టర్ పెట్టుకొని పోసేసుకొని అలా స్ప్రే చేసేసేయండి నాలుగు మూలల. అక్కడ మంచి స్మెల్ వచ్చేటువంటి, ఫ్రేగ్రెన్స్ వచ్చేటువంటి అగరబత్తి వెలిగించుకోండి. మీరు కౌంటర్ దగ్గర కూర్చొని నేను చెప్పింది బాగా గుర్తుంచుకోండి. ఉప్పు పసుపు కలిపినటువంటి నీళ్లు, అలాగే మంచి ధూపం వేసి అమ్మవారికి సంబంధించినటువంటి మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి చిన్న మంత్రం, సింపుల్ అండి. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అంటే వ్యాపారం నడవాలంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా కదండి. కాబట్టి ఇలా ఇంకొకటి ఏమిటంటే, ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా సరే ప్రాతస్మరణే విఘ్న వినాయక దర్శనం కలో చండీ వినాయక. చండీ అలాగే వినాయకుడి యొక్క దర్శనం చేస్తే చాలట, ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. కాబట్టి రోజు కూడా మీ వ్యాపార స్థలాన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క వినాయకుడి యొక్క ఫోటో చూసుకొని సినీ రాజకీయ రంగాలు గారు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయండి. ఇక ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని సినీ అంటే మాస్ మీడియా కెమెరామెన్లు కానీ ఎడిటర్లు కానీ ఎవరైనా సరే చదవాల్సినటువంటి మంత్రం రోజు పొద్దున్నే ఏమిటయ్యా అంటే, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మళ్ళీ చెబుతున్నానండి, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఏదైనా సరే కోర్టు పనులలో ఉన్నటువంటి వారు మంత్రాన్ని చదివి బయలుదేరండి. చాలా చాలా మంచి ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఇలా రెండు చేతులు తుడుచుకొని ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇలా చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. మన చేతిలో ముగ్గురు అమ్మలు కూడా కలిసి ఉంటారట. ఇలా ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవి, ఇలా రాసేటప్పుడు చాలామంది ఇలా రాస్తాం, పూర్వం ఇలా రాసాం, ఇలా రాసేటప్పుడు సరస్వతి, ఇక్కడ కట్టినటువంటి కంకణం మనకిచ్చేటువంటి ప్రాణశక్తి దుర్గా స్వరూపం. కాబట్టి పొద్దున్నే లేవగానే ఇలా చూసి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కర దర్శనం అనేటువంటి మంత్రాన్ని చదివి అందరూ కూడా మీ కళ్ళను రాసుకొని మీ చేతులను చూసుకోండి. దీనివల్ల అంతా శుభం కలుగుతుంది.
అందరికీ కూడా మరొకసారి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి, ఇంకొకటండి, చాలామంది ఈ యొక్క జాతకం గురించి మాకు ఫోన్ చేసే అప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళ కోసం మీ రాశి ఫలాలు చేస్తున్నాము. కానీ ఖచ్చితంగా date of birth, time of birth, place of birth పంపిస్తే మీకు ఖచ్చితంగా జాతకం రాసివ్వడం జరుగుతుంది. అది కూడా 60 పేజీల్లో జాతకం రాసేయడం జరుగుతుంది. ఈ జాతకం రాసిచ్చినందుకు గాను 1500 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి తక్కువ చేయండి, 100కు చేయండి, 200కు చేయండి అంటే 60 పేజీలు రాస్తాం కదండి, దానికోసం మేము పెట్టేటువంటి సమయం 3-4 గంటలు వెచ్చిస్తాం కాబట్టి తీసుకుంటున్నాం, అన్యదా భావించరాదు. ఇంకెవరికైనా సరే ఇలా జాతకం మామూలుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ సంవత్సరం మేము ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా ఒక లైవ్ ప్రోగ్రాం కండక్ట్ చేసి, లేదా మీరు ఇచ్చినటువంటి కామెంట్స్కి మేము రిప్లైగా మీ జాతకం పంపించడం కూడా జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు.